హాయ్ అండి. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలానే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మా వీడియోస్ అన్నిటినీ మీరు చూస్తున్నారు కదా, మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలి, అలానే ఎలాంటి వంటకాలు కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. మాకు వీలైనంత వరకు మేము ప్రయత్నిస్తాము. అయితే ఈరోజు భోగి పండుగ కాబట్టి భోగి పండుగ మరియు భోగి మంటల ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం పదండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి.
మనం ఈరోజు భోగి యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం. భోగి పండుగ అనేది సంక్రాంతికి ఆరంభం. పాత సంవత్సరం ముగిసి కొత్త ఆశలతో జీవితం మొదలయ్యే రోజు ఇది. మన భారతీయ సంస్కృతిలో పాతదనాన్ని వదిలితేనే కొత్తదనానికి చోటు అనే ఆలోచనకు భోగి పండుగ నిదర్శనం. భోగి రోజు తెల్లవారుజామున పాత పనికిరాని వస్తువులు, చెక్కలు, ఎండిన గడ్డి భోగి మంటల్లో వేస్తారు. మనలో ఉన్న చెడు అలవాట్లు, నెగిటివ్ ఆలోచనలు, అలసత్వం, అసూయ ఇవన్నీ వదిలేయాలి అనే సందేశం ఇది. అందుకే భోగి మంటలు శుభారంభానికి ప్రతీక. భోగి పండుగ రైతుల జీవితంతో చాలా దగ్గరగా ఉంటుంది. పాత పంట పూర్తయి కొత్త పంటకు భూమిని సిద్ధం చేసే సమయం ఇదే. రైతులు పాత పంట అవశేషాలను తొలగించి కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. అందుకే భోగి పండుగ కష్టానికి ఫలితం దక్కిన ఆనందానికి గుర్తు. శీతాకాలం చివర్లో భోగి వస్తుంది. ఈ సమయంలో భోగి మంటల వేడి చలిని తగ్గించి శరీరానికి మంచిదని పెద్దల నమ్మకం. పిల్లలు మంటల చుట్టూ చేరి ఆడుకుంటూ నవ్వుతూ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. భోగి మంటలు ఒక వ్యక్తి కోసం కాదు, ఒక ఊరి కోసం. పల్లెలో అందరూ ఒకచోట చేరి కలిసి పండుగ జరుపుకుంటారు. ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు ఇవి ప్రకృతిని గౌరవించే మన సాంప్రదాయాన్ని చూపిస్తాయి. భోగి మంటలు మనకు కుటుంబ బంధాలు, సమాజ విలువలు గుర్తు చేస్తాయి. ఈ రోజుల్లో భోగి జరుపుకుంటూ పర్యావరణాన్ని కూడా కాపాడాలి. ప్లాస్టిక్ కాల్చకూడదు, భద్రతా నియమాలు పాటించాలి. సాంప్రదాయం ప్లస్ బాధ్యత రెండూ ఉండాలి. అప్పుడే మన పండుగకు నిజమైన విలువ ఉంటుంది. భోగిమంటలు కేవలం అగ్ని కాదు, అవి ఆశలకు వెలుగు, కొత్త జీవితానికి ఆరంభం, మన సంస్కృతికి గుర్తు. ఈ భోగి పండుగ మీ జీవితంలో కూడా అన్ని చెడు విషయాలు కాలిపోయి మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. Happy Bhogi, happy Sankranti.